ఈరోజు మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చాను. బడ్జెట్లో మనకి అవుట్ఫిట్స్ ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది బేసిక్గా మీకు చూద్దాము అని chandannagarలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్తే మనకు స్టార్టింగ్లోనే కేజీ శారీస్ అని లేకపోతే ఆఫర్డ్ శారీస్ అన్నట్టుగా ఉంటాయి కదా, 300, 280. అందులో మనకు నచ్చిన ప్యాటర్న్ని సెలెక్ట్ చేసేసుకొని దానికి తగ్గట్టుగా అవుట్ఫిట్స్, మెయిన్గా మనం ముందుగానే అవుట్ఫిట్స్ కొన్ని పిక్చర్స్ని స్క్రీన్ షాట్స్ తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు సర్చ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని కొన్ని కొన్ని పిక్చర్స్ని నేను యాడ్ చేస్తున్నాను. ఎలాంటి ఫ్యాబ్రిక్స్కి ఎలాంటి డ్రెస్సెస్ అవుట్ఫిట్స్ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందని. అండ్ నాకు మెయిన్గా ఈ ప్యాటర్న్ శారీస్ చాలా బాగా నచ్చాయి. రీసెంట్ టైంలో షీషా కపుల్లో తను ఈ శారీని స్టైల్ చేసింది కదా, సేమ్ ఆ బ్లాక్ కలర్ బ్లౌజ్ని పేరప్ చేసుకొని ఈ శారీస్ కట్టుకుంటే చాలా అంటే చాలా ట్రెండింగ్గా ఉంటుంది. అండ్ చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. అందుకోసమని ఈ పిక్చర్ని ఒకటిని యాడ్ చేస్తున్నాను. మెయిన్గా నాకు ఈ outfits from scratch లాగా చేద్దాము అన్నట్టుగానే స్టోర్ని విజిట్ చేశాను. సో మీ అందరికి కూడా షేర్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా వీడియో తీశాను. అండ్ మెయిన్గా శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. మనం ఒకసారి శారీగా కట్టుకున్న తర్వాత దాన్ని డ్రెస్గా పేర్ చేస్తే చాలా బాగుంటుంది. మెయిన్గా నాకు ఈ సెక్షన్ బాగా నచ్చింది. అరౌండ్ ఇందులో ఈ సెక్షన్లో ప్రైజెస్ అన్నీ 750, 450 to 750, 850 ఆ మధ్యలోనే ఉన్నాయి ప్రైజెస్. కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనం కొద్దిగా ఓపిక్గా వెతుక్కోవాలి అంతే. ఇది అరౌండ్ 350 to 250 ఆ రేంజ్లోనే ఉన్నాయి. నేను మ్యాక్సిమం ప్రతి శారీస్కి దానికి అవుట్ఫిట్కి ఎలాంటి శారీస్ సెట్ అవుతాయి అన్నట్టుగానే ఆ శారీకి తగ్గట్టుగానే పక్కన అవుట్ఫిట్ పిక్స్ అనేది యాడ్ చేస్తున్నాను. పిక్చర్స్ని ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి, కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీయండి. మెయిన్గా నేను అన్నీ ఈ స్క్రీన్ షాట్స్ అన్నీ పెట్టింది పింట్రెస్ట్ యాప్ నుండే తీసుకున్నాను. అండ్ ఈ శారీ నాకు బాగా నచ్చింది. మెయిన్గా బ్లౌజ్ పీస్ అనేది సపరేట్గా రావడం వల్ల మనకు నచ్చినట్టుగా మనం బ్లౌజ్ని సపరేట్గా డిజైన్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని డేస్ తర్వాత దాన్ని మళ్ళీ అవుట్ఫిట్ లాగా కూడా మనం దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. అందుకోసం అన్నట్టుగా ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా ఇందాక పట్టు శారీ ఫ్యాబ్రిక్ లాగా ఉంది అన్నట్టు. ఇది అరౌండ్ 750 ఆ ప్రైస్ రేంజ్లోనే ఉంది. ఒక్కొక్కసారి ఇంకా అది లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అరౌండ్ 450 to 550 మధ్యలోనే ఉంది ఈ శారీ. ఇప్పుడు ఎందుకో మరి 799, 750 మేబీ కొద్దిగా ఫ్యాబ్రిక్ డిఫరెన్స్తో కాస్ట్ పెరిగి ఉండొచ్చు, కానీ ఆ రేంజ్లోనే. కానీ మనకు అది హాఫ్ శారీ లాగా కానీ లాంగ్ లెంత్ డ్రెస్ లాగా లాంగ్ ఫ్రాక్ లాగా మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అండ్ బడ్జెట్లో మనకి ఫంక్షన్స్ వేర్లో కానీ పార్టీలోకి కానీ ఇవి బాగా కనిపిస్తాయి కూడా కలర్ కాంబినేషన్కి. సో ఒక్కసారి వెళ్ళినప్పుడు చెక్ చేయండి.
మీకు ఇక్కడ వరకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. అండ్ అలాగే ఈ chandannagar Chennai shopping మాల్లో మాత్రం కలెక్షన్ చాలా బాగుంది. అండ్ ఈ outfit from scratch చేసుకోవడానికి అయితే రీజనబుల్ ప్రైస్లోనే మనకు మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అనేటివి ఉన్నాయి. మామూలుగా మనం ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి అంటే 100 రూపీస్కి మీటరు, 120 రూపీస్కి మీటర్ అంటారు కదా. అలాంటిది ఇక్కడ మనకు 375 రూపీస్కి, 280 రూపీస్కి మనకు ఫుల్ లెంత్ శారీ వస్తుంది. అరౌండ్ 5 మీటర్స్ వరకు కూడా మనకి ఈ శారీ లెంత్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ సపరేట్గా ఉంటుంది కాబట్టి మనకు నచ్చిన అవుట్ఫిట్ని మనము ఈజీగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు డిఫరెంట్ లుక్ని కూడా ఇది తీసుకొస్తుంది. అండ్ వన్ టైం మనం అలా శారీ లాగా వేర్ చేసిన తర్వాత కూడా మనము అవుట్ఫిట్స్ని లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ బ్లాక్ శారీ చాలా బాగా నచ్చింది. అరౌండ్ ఇది 350 ఆ ప్రైస్ రేంజ్లోనే ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మెరూన్, నావీ బ్లూ ఆ కలర్లో ఉన్నాయి. సో నాకు ఈ బ్లాక్ కలర్ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. అండ్ స్మూత్గా ఉంది. మనము outfit design చేసుకున్నప్పుడు కూడా మనకు లుక్ అనేది కూడా కొద్దిగా గ్రాండ్గా వస్తుంది. మనం నీట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే అనుకోవచ్చు మనం ఫ్యాబ్రిక్ రేట్ కన్నా స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది అని. కానీ అదే డ్రెస్ మనము వెబ్సైట్లలో తీసుకుంటే దాని ప్రైస్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ బాందిని ప్యాటర్న్ అనేది ఎవర్ గ్రీన్ కదా, అసలు ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో. నాకు మెయిన్గా ఈ 2 కలర్స్ నచ్చింది. ఆ 2 కలర్ కాంబినేషన్స్తోని అలా ముందుగా పెట్టిన ఇమేజ్ లాగా మనం డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ అంటే ఎవర్ గ్రీనే. ఎన్ని స్టోర్స్కి వెళ్ళినా కానీ ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తుంది. అండ్ అందులోనే ఫ్లోరల్లో కలెక్షన్ కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మనము లాంగ్ లెంత్ లాగా డ్రెస్సెస్ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఇక్కడ చాలా బాగుంది. బై వన్ గెట్ వన్ అని 50% ఆఫ్లో బాటమ్ అండ్ చున్నీ 3 పీస్ సెట్ కూడా మనకు అరౌండ్ 750 to 650 ఆ ప్రైస్ రేంజ్లోనే మనకు మంచి మంచి dresses, kurta sets, Anarkali tops అనేవి ఉన్నాయి. నాకు మెయిన్గా ఇందులో డైలీ యూస్ పర్పస్లో వేసుకునే డ్రెస్సెస్ కలెక్షన్ చాలా బాగా అనిపిస్తుంది. అంటే నీట్గా ఉంటుంది. అండ్ బాటమ్ అండ్ దుపట్టా ఉండడం వల్ల కంఫర్ట్గా కూడా ఉంటుంది కాటన్ ఫ్యాబ్రిక్స్లలో. కానీ ఒకసారి ఇది కూడా చెక్ చేయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది డ్రెస్సెస్ కలెక్షన్ అనేది. మనకు మెయిన్గా ఇలాంటి కుర్తా సెట్స్ మ్యాక్స్లోనో ట్రెండ్స్లోనో తీసుకోవాలి అని అనుకుంటే 1100, 1300, 1500 లాగా ఉంటుంది. అదే ఇక్కడ 3 పీస్ సెట్ మనకు ఓన్లీ 650 రూపీస్కి మనకి ఈ కలెక్షన్ అంతా అరౌండ్ 50% ఆఫ్లోనే మనకుంది. దాని ప్రైస్ రేంజ్ కూడా మనకు బిలో 1000 రూపీస్లోనే ఉన్నాయి 3 పీస్ సెట్స్. చాలా అంటే చాలా వర్త్ it. College going గర్ల్స్కి కానీ ఆఫీస్కి వెళ్ళే ఉమెన్స్కి కానీ చాలా బాగుంది. అండ్ ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా నాకు రీజనబుల్ రేట్లోనే అనిపించింది.
మెయిన్గా కాలేజ్ పిల్లలకి ఎలా అంటే నెలకు ఫెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకు ప్రతిసారి డ్రెస్సెస్ సపరేట్గా తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకునే దానికన్నా ఇలాంటి డ్రెస్సెస్ 1-2 టైమ్స్ యూస్ చేసి పక్కకు పెట్టేసేలాగా వాళ్ళకు కన్వీనియంట్గా ఉంటుంది. పోనీ ఆ డ్రెస్ ఏదైనా ఫేడ్ అవుట్ అయినా కానీ ప్రైస్ ఎక్కువ పెట్టలేదు కదా, అందుకోసమని దానికోసం ఎక్కువ ఫీలింగ్ కూడా ఉండదు. నాకైతే ఈ సెక్షన్ బాగా నచ్చింది, ఎందుకంటే రీజనబుల్ రేట్లలో మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నట్టుగా. అండ్ మ్యాక్సీ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ మ్యాక్సీ కలెక్షన్ చూసిన తర్వాత ఫ్యాన్సీ శారీ సెక్షన్ సైడ్ వెళ్ళాము. అండ్ ఆల్సో ఇక్కడ మెటీరియల్ ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి పంజాబ్ డ్రెస్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ కోసం అని. నాకు ఈ పట్టు శారీ చాలా బాగా నచ్చింది, కానీ తీసుకోలేదు, ఎందుకంటే అరౌండ్ అది 7 to 8K మధ్యలో ఉంది. ఈ కట్ వర్క్ శారీ మాత్రం చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు, కొత్తగా అలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి వస్తున్నాయి కదా, అందుకోసమని. నేను ఇందాక బ్లాక్ కలర్ శారీ అని చెప్పాను కదా, అందులోని మెరూన్ కలెక్షన్ అన్నట్టు ఇలా చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మనం డైరెక్ట్గా ఇలా వీడియోలో కన్నా స్టోర్లో మనకు కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Ravali Sumith. Thank you for watching till the end. మళ్ళీ ఇంకొక వీడియోతో నేను నెక్స్ట్ వీక్ లోపు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. And don't forget to subscribe. Thank you for watching.